హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు పిల్లల కోసం స్పెషల్గా చాక్లెట్ బార్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మంచి ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ ఉంటాయి ఇందులో. ఇది ఒక్కటి ఇస్తే చాలు. దీనికోసం అయితే నేను డార్క్ చాక్లెట్ అలానే మిల్క్ కాంపౌండ్ రెండు కలిపేసి కట్ చేసి పెట్టుకున్నాను. అలానే మీకు ఏ డ్రై ఫ్రూట్స్ నచ్చితే అవైతే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గసగసాలు, బాదాము, పంకిన్ సీడ్స్, కుకుంబర్ సీడ్స్, అలానే కొంచెం కిస్మిస్, బ్లాక్ కిస్మిస్, అంజీర్, అలానే డేట్స్ ఇవి మాత్రం తీసుకున్నాను. అయితే మీరు డైరెక్ట్గా కూడా అన్నీ వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా డ్రై రోస్ట్ చేస్తున్నాను. దీనివల్ల టేస్ట్ బాగుంటుంది, మనకు పురుగు పట్టకుండా ఉంటుంది. అంటే ఎక్కువ రోజులు స్టోర్ చేసిన ఒక రకమైన స్మెల్ వస్తుంది, ముక్క వాసన వస్తుంది కదా, అలా రాకుండా ఉంటాయి కొద్దిగా డ్రై రోస్ట్ చేస్తే. సో నేనైతే అన్నీ డ్రై రోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ గసగసాలు కొద్దిగా డ్రై రోస్ట్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ బాదం కూడా చేసుకున్నాను. ఆ తర్వాత ఇవి పంకిన్ సీడ్స్ అన్ని వన్ బై వన్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మనకు మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇక్కడ డేట్స్ ఫ్రై చేసేటప్పుడు ఒక్క టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకున్నాను. దీనివల్ల టేస్ట్ బాగుంటుంది. డేట్స్, కిస్మిస్లు, అలానే అంజీర్ ఇవన్నీ కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లో ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ నచ్చితే, మీ పిల్లలు ఏ డ్రై ఫ్రూట్స్ తింటారు అన్నప్పుడు ఏ డ్రై ఫ్రూట్స్ అన్నా వేసుకోవచ్చు. కొంతమంది సెలెక్టెడ్గా తింటారు, సో వాళ్ళకి మాత్రం సెలెక్టెడ్గా ఇలా చేసి పెట్టచ్చు. అసలు లోపల ఏమున్నాయో వాళ్ళకి తెలియదు కాబట్టి పిల్లలు ఇష్టంగా తినేస్తారు. ఇలా మంచిగా ఫ్రై చేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్నాక ఇవి కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నాను. మీరు అన్నీ ఫ్రై చేయకుండా సేమ్ ఇలానే మిక్సీ జార్లో డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. అన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక్క రెండు టేబుల్ స్పూన్ల కోకో పౌడర్ వేసుకోవాలి. అప్పుడే మనకు చాక్లెట్ ఫ్లేవర్ అనేది వస్తుంది. టేస్ట్ బార్ చాక్లెట్ది మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఇదంతా మిక్సీ పట్టేసుకున్నాను. నేను ఒక గసగసాలు మాత్రం లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. ఒక్క రౌండ్ తిప్పితే సరిపోతుంది, లేదంటే మొత్తం క్రష్ అయిపోతాయి. అలా కాకుండా లాస్ట్కు గసగసాలు వేసేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా మిక్సింగ్ బౌల్లో అయితే వేసుకుంటున్నాను. ఒక ప్లేట్లో అంతా తీసేసుకొని ఒక్కసారి మంచిగా చేయి పెట్టేసి కలిపేసుకోవాలి. అప్పుడే మనకు మంచిగా అన్నీ కలిసిపోతాయి. మరి ఎక్కువ మెత్తగా కూడా చేయలేదు, జస్ట్ నేను కొద్దిగా కచ్చపచ్చగా ఉండేలాగానే చేశాను. మీకు కావాలంటే మీ పిల్లలు తినరు అనుకుంటే కొద్దిగా ఇంకా సాఫ్ట్గా కూడా మీరు బ్లెండ్ చేసుకోవచ్చు. ఇదంతా మంచిగా కలిపేసి సైడ్కి పెట్టేసుకున్నాను. ఇక్కడ నేనైతే కేక్ టిన్ తీసుకున్నాను, స్క్వేర్ సైజ్ది, సెవెన్ ఇంచెస్ది. ఇందులో బటర్ పేపర్ వేసి పెట్టాను. మీకు కావాలంటే నార్మల్ ప్లేట్లో కూడా నెయ్యి రాసి పెట్టొచ్చు. నేను బటర్ పేపర్ వేసాను కాబట్టి నెయ్యి ఎక్కడ రాయలేదు. ఇప్పుడు మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ ఉంది కదా, ఈ డ్రై ఫ్రూట్స్ పేస్ట్, ఇదంతా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే అందులో కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏది యాడ్ చేయలేదు, మీకు కావాలంటే మీ టేస్ట్కి తగ్గట్టుతే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా కొద్దిగా మంచిగా సెట్ చేసుకోవాలి, ఈక్వల్ లెవెల్ వచ్చే వరకు సెట్ చేసేసుకోవాలి. మీరు నార్మల్ ప్లేట్లో కూడా ఇలా సేమ్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ చాక్లెట్ని అయితే డబల్ బాయిలింగ్ మెథడ్లో అయితే ఇక్కడ మెల్ట్ చేస్తున్నాను నేనైతే. ఇందులో ఒక్క టేబుల్ స్పూన్ దాకా బటర్ వేసుకుంటున్నాను, దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా వేసేసుకొని చాక్లెట్ ఇదంతా మెల్ట్ చేసేసుకోవాలి. ఇక్కడ చాక్లెట్ మెల్ట్ చేసుకున్నాక మంచిగా కలిపేసుకోవాలి. కొద్దిగా థిక్గానే ఉండాలి చాక్లెట్, మరీ పల్చగా ఉండకూడదు. మీరు ఒకవేళ బాగా కొంచెం పల్చగా అయిపోతే కొద్దిసేపు వెయిట్ చేసి ఆ తర్వాత అయితే దానిపైన డేట్స్ పైన అయితే స్ప్రెడ్ చేసుకోండి. ఎందుకు అంటే మనకు ఇలా చేయడం వల్ల ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. అంటే చాక్లెట్ అనేది నార్మల్గా ప్లేట్లో స్ప్రెడ్ చేస్తే ఏమవుతుందంటే సైడ్ పడే ఛాన్సెస్ ఉంటాయి కదా, ఇలా చేస్తే మనకు నీట్గా ఉంటుంది. మీరు కావాలంటే ఇలా బార్లా కాకుండా లడ్డూలాగా చేసి కూడా చాక్లెట్ని అయితే మనం వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మొత్తం కార్నర్స్ కూడా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి చాక్లెట్ని అయితే. నేను ఇక్కడ స్పాచ్లాతోనే సెట్ చేస్తున్నాను. అంత ఈక్వల్గా సెట్ చేయాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక ఇలా స్ప్రెడ్ చేసేసుకొని నేను కొద్దిగా డెకరేషన్ లాగా చేద్దాం అనుకున్నాను. సో ఇలా స్క్రాపర్తోని కొద్దిగా ఇలా ఫినిషింగ్ చేసేసుకొని టూత్ పిక్తోని జస్ట్ క్రాస్ లైన్స్ లాగా పెట్టుకున్నాను. మీరు డైరెక్ట్గా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు కొద్దిసేపు చల్లారినాక. బట్ కొద్దిగా పైన డెకరేషన్ లాగా చేస్తే అంటే రఫ్ లుక్ ఉన్నా కానీ మంచి పిల్లలకు అట్రాక్ట్ చేసే విధంగా ఉంటుందనేసి జస్ట్ టూత్ పిక్తోనైతే ఇలా క్రాస్ లైన్స్ అయితే పెట్టేసుకున్నాను. డిజైన్ లాగా కనిపిస్తుంది కదా మనకు. పిల్లలు ఎప్పుడు ఫస్ట్ బయట నుంచి తెచ్చారా ఇంట్లో చేశారా అనేది ఫస్ట్ చూస్తారు కాబట్టి ఇలా చేశాను. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి పెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత దీని అయితే డిమోల్డ్ చేస్తున్నాను. మీరు కావాలంటే కింద పీనట్ బటర్ వేసుకోవచ్చు, లేదు అంటే మీరు మొత్తం ఇలా కట్ చేసినాక కూడా మీరు దీన్ని చాక్లెట్లో డిప్ చేసుకోవచ్చు. పిల్లలకి కనిపించకుండా ఉండాలి అంటే నేనైతే డైరెక్ట్గా ఇలానే కట్ చేసుకుంటున్నాను. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్కి అయితే కట్ చేసుకోవచ్చు. కొద్దిగా జాగ్రత్తగా కట్ చేసుకోండి విరిగిపోకుండా.
పిల్లలైనా పెద్దవాళ్ళైనా రోజు ఒక్కటి తింటే చాలు, మంచి హెల్దీ రెసిపీ. చాక్లెట్ ఉన్నా కానీ ఇది హెల్దీ రెసిపీ అనే అంటాను. ఒక్కటి తింటే చాక్లెట్ కూడా ఏం పర్లేదు, ఆరోగ్యానికి మంచిదే. ఇలాంటి హెల్దీ బార్స్ ఇంట్లోనే సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట ఎక్కువ ఎక్కువ పైసలు పెట్టేసి కొనేదానికన్నా ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూసారా, హెల్తీ బార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకొంచెంసేపు ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే మంచిగా ఉండేది. ఇది బయట పెట్టినా కూడా మనకు మెల్ట్ అయితే అవ్వదు, చాలా బాగుంటుంది. మీరు కావాలంటే దీన్ని డిప్ చేసి చాక్లెట్లో కూడా డైరెక్ట్గా మొత్తం ఫుల్గా కూడా చాక్లెట్ కోటింగ్ అయితే ఇవ్వచ్చు. నేనైతే ఇలానే సర్వ్ చేస్తున్నాను. చాలా చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. చూసారా ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలానే నెక్స్ట్ ఏ రెసిపీ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఆ రెసిపీ అయితే ఖచ్చితంగా చేసి పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. Thank you for watching.